నమస్తే, నేను మీ Venkatesh. Welcome to TMR news. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇక మిగిలి ఉన్నది BC ఉద్యమం అంటూ నిజంగా రేవంత్ రెడ్డి కానీ ఇతర పార్టీలు కానీ బీసీల అంశాన్ని ప్రధానంగా తీసుకునే అంశంగా కనబడతా ఉంది. దీన్ని అలుసుగా తీసుకొని అంటే ఈ బీసీలను ముఖ్యంగా వెనకేసుకొని రాజ్యాధికారం దిశగా ముందుకెళ్ళాలి, మరొకసారి అధికారంలోకి రావాలి అంటూ ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఇటు కల్వకుంట్ల కవిత గారు కానీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ, అంటే కేసీఆర్ అంటే ఇట్లా ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటకు వెళ్తలేడు, ఇక కేటీఆర్ ఇటు కల్వకుంట్ల కవిత, ఇక మధ్యలో హరీష్ రావు సంగతి ఏమైందో ఏం కథ తెలియదు. కానీ అయితే మొత్తానికి ఇక్కడ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42% రిజర్వేషన్ బీసీలకు విద్యా వైద్యం పట్ల కల్పిస్తానని, ఉద్యోగాల పట్ల కల్పిస్తానని మాట ఇచ్చిన నేపథ్యంలో మరి నిజంగా చట్టసభలో ఆమోదం పొందింది. ఇక్కడ ఏదో బిల్లు ఆమోదం తెలిపినాం అని ఇక మిగిలి ఉన్నది అక్కడ కేంద్రం దగ్గర అన్నట్టుగా ఒక చిత్రీకరించే ప్రయత్నం చేసింది. నిజంగా ఇక బీజేపీ నెక్స్ట్ బీజేపీ బీసీలకు న్యాయం చేసేది, లేకపోతే నిజంగా ఇక కాంగ్రెస్ పని కాంగ్రెస్ చేసేంత చేసింది అంటే గవర్నర్ దగ్గర ఆమోదం పొందకముందే చేసేంత చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇక నెక్స్ట్ బీజేపీ చేయాలి, ఇక ఇక్కడ సెంట్రల్లో ఆమోదం పొందాలని చెప్తా ఉన్నది కదా. ఇక్కడ ఎస్సీ వర్గీకరణ ఎట్లయితే అయిందో, రిజర్వేషన్ ఎట్లయితే ABCD వర్గీకరణ జరిగిందో అదేవిధంగా ఇక్కడ 42% బీసీలకు ఎందుకు జరుగుతలేదు? మరి ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ పెద్దలు కానీ బీసీలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న BC నాయకులు కానీ ఎందుకు చెప్తలేరు? BC ప్రజలకు ఇక్కడ నిజంగా ఇక్కడ ఆమోదం పొందిన తర్వాత కదా, ఇక్కడ రిజర్వేషన్ ఆమోదం పొందిన తర్వాత, ఇక్కడ గవర్నర్ ఆమోదం పొందిన తర్వాత ఇక్కడ స్థానిక ఎలక్షన్లలో, స్థానిక ఎన్నికలలో, అలాగే ఇప్పుడు కొత్త డ్రామా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ స్థానిక ఎన్నికలలో మేము ఏది పార్లమెంట్ ఎన్నికలలో ఆ పార్లమెంట్ సెషన్కు ఒక 2 ఎమ్మెల్యే సీట్లు ఇస్తామని చెప్పినది కదా, అట్లనే 42% మేము పర్సనల్గా మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇస్తామని అనుకుంటున్నదేమో కానీ అట్లా కాకుండా BC ఇప్పుడు ఉద్యోగాల నేపథ్యంలో కూడా, ఉద్యోగాలు భర్తీ చేసే నేపథ్యంలో కూడా 42% రిజర్వేషన్ ఓకే అయిన తర్వాతనే, ఆమోదం పొందిన తర్వాతనే ఉద్యోగాలు నోటిఫికేషన్ చేయాలి, లేకపోతే బీసీలో ఉన్న నిరుద్యోగులు నష్టపోతారు. ఇది విషయాన్ని గమనించాలి. ఇక మొత్తానికి ఇది ఇట్లా ఉంటే తెలంగాణలో మరో BC ఉద్యమానికి పురుడు పోసుకుంటా ఉన్నది. నిజంగా ఇక teenmar mallanna ఆధ్వర్యంలో గల్లీ గల్లీకి నిజంగా teenmar mallanna చేరుకునే విధంగా కార్యాచరణ రూపొందిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతా ఉన్నది. యా BC ప్రజలారా తస్మత్ జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి టైంలోనే మనం విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తారు, పార్టీల పరంగా విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తారు. నిజంగా ఇక వాళ్ళోగలు వీళ్ళోగలు అసలు బీసీలు కానోళ్ళు కూడా నిజంగా మేము BC ఉద్యమాలు చేస్తామంటూ మనం బీసీలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. ఏది రెచ్చిపోయినా మన నాయకత్వం కోసం మనం మన హక్కుల కోసం మనం కొట్లాడక తప్పది. మరొక తెలంగాణ ఉద్యమాన్ని పోలినట్టుగా ఉద్యమం ఉండబోతా ఉంది. అది త్వరలోనే teenmar mallanna నిజంగా గల్లీ గల్లీకి చేరుకునే అవకాశం ఒక కార్యాచరణ రూపొందిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. నిజంగా ఇదే ఇట్లా జరిగితే తెలంగాణ ఉద్యమాన్ని తలదన్ని మరొక BC ఉద్యమం తెలంగాణలో ఉవ్వెత్తున ఎగిసిపడే అవకాశం ఉన్నది. ప్రతి నియోజకవర్గానికి ప్రతి మండలానికి చేరుకునే అవకాశంగా కనబడతా ఉన్నది. దీనికోసం ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్న తెలంగాణ BC ప్రజలకు అతి త్వరలోనే శుభవార్త అందనుంది. ఇక ముఖ్యంగా teenmar mallanna సైలెంట్గా అయినా అయిండు BC ఉద్యమం గురించి అంటే సైలెంట్ ఏం కాలే. కాకపోతే పార్టీలు చేస్తున్న అరాచకాలు, పార్టీలు చేస్తున్న కుట్రలను ఎప్పటికప్పుడు పసిగడుతూ teenmar mallanna కార్యాచరణ రూపొందిస్తున్న నేపథ్యం మనం చూస్తూనే ఉన్నాం. నిజంగా అది బయటకు వచ్చిన తర్వాత ఇరు పార్టీలకు కానీ, ఇటు బీజేపీ పార్టీకి కానీ, బీఆర్ఎస్ పార్టీకి కానీ, కాంగ్రెస్ పార్టీకి కానీ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యే సమాధానం దొరుకుతుంది. BC ప్రజలను నిజంగా రాజ్యాధికారం దిశగా ఎట్లా తీసుకుపోవాలనో teenmar mallannaకు తెలుసు. అది ఈ అంశం పైనే కార్యాచరణ రూపొందిస్తున్నట్టుగా మనం తెలుసుకుంటా ఉన్నాం. దయచేసి మిత్రులారా, ఈ పార్టీల కుట్రను తిప్పికొట్టాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉన్నది. ఎందుకంటే పార్టీల తొత్తులుగా మారి కొందరు BC నాయకులు అంటూ ఇటు కొందరు వైపు ఏది ఆకర్షణీయంగా మరికొన్ని ఆముదాలు వేసే ప్రయత్నం చేస్తారు. ఇంకో కొందరు ఇంకో పార్టీ వైపు వీళ్ళను బీసీలు అడ్డం పెట్టుకొని BC ఓటు బ్యాంకింగ్ అనేది అడ్డం పెట్టుకొని మరికొందరుగా చూస్తూ ఉన్నాం. మనం ఈ మధ్యలో చూసినాం BC ఉద్యమం ఉద్యమం అంటూ నాలుగు తిరుగులు తిరుగుతున్నారు మన నాయకులు. వాళ్ళు ఏందన్నది ప్రజలకు వాళ్ళు ఏందన్నది నిరూపించుకునే అవసరం ఉన్నది. ఇక teenmar mallanna అంటే మీరు చూసారు కదా, సొంత పార్టీని ఎదిరించి నిజంగా BC ప్రజల కోసం, ముఖ్యంగా పార్టీ సస్పెండ్ చేసిన BC ప్రజల కోసం మాట్లాడుతూ BC గొంతుకగా నిలుస్తూ మీ ముందుకు వస్తున్నాడు. దయచేసి ఈ కుట్రల్ని పసిగట్టాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మన BC నిరుద్యోగుల, BC యువకులకు జరుగుతున్న అన్యాయాన్ని, యువతి యువకులకు జరుగుతున్న అన్యాయాన్ని, ఉద్యోగాల్లో మనకు జరుగుతున్న నష్టాన్ని మనమే పూరించుకోవాలి. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మన బీసీలకు జరుగుతున్న అన్యాయం కూడా మనమే కొట్లాడి తీసుకొచ్చుకోవాలి. కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ కుట్రను ఎప్పటికప్పుడు పసిగట్టాల్సిన అవసరం ఉన్నది. మరో BC ఉద్యమానికి తెలంగాణలో నాంది పలకబోతా ఉన్నది. తస్మాత్ జాగ్రత్త, ఇరు పార్టీలు కూడా జాగ్రత్తగా ఉండాలి, ప్రజలు కూడా ఈ పార్టీల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తెలంగాణలో బీసీలను విచ్ఛిన్నం చేసేందుకు పార్టీలు అనేక మంది కుట్రలు పడుతూ ఉన్నది. ఈ కుట్రలు ఎప్పటికప్పుడు పసిగట్టాల్సిన అవసరం తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా BC ప్రజలకు ఉన్నది. ఎందుకంటే అగ్రవర్ణాల పాలకుల చేతిలో బందీలుగా ఉన్న మన వాళ్ళను మన వాళ్ళు ఎవరు, దొంగ అంటే దొంగ నాటకాలు ఆడే వాళ్ళు ఎవరు అన్నది గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి మిత్రులారా, మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అందించే ప్రయత్నం చేస్తా. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ ఉద్యమాన్ని తలదన్నే విధంగా BC ఉద్యమం రాబోతా ఉంది, ఇది పక్కా 100%. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అతి త్వరలో BC ఉద్యమం మొదలు కాబోతా ఉన్నది.